కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే మస్తు వస్తుండే, ఇప్పుడైతే అసలు హీరోనే లేదు.
ఉమ్. ఆ. కొట్టుకుంటున్నారు కదా రైతులు అక్కడ.
అవును కొట్టుకుంటారు సార్, ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు, ఆడోళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటారు.
ఆ. ఉమ్.
అసలు ఈరే అసలు దొరుకుతూనే లేదు.
ఉమ్.
లైన్లు పెట్టాలి చెప్పులు, ఇంకా ఎంతగానో పెడతాము.
ఉమ్. ఉమ్.
కేసీఆర్ అన్నమాట ఫస్ట్ ఇంతకుముందు ఏం చెప్పిండు, మేము మనం గిన పోయి చేయి జారిపోయింది అనుకో ఎప్పటిలాగా పరిస్థితి వస్తుందని అన్నాడు.
ఉమ్.
ఆయన అన్నట్టు ఆ దేవుడి లాగానే ఆయన చెప్పిండు, అట్లే అయింది ఇప్పుడు పరిస్థితి, అట్లే అయిపోయింది కదా వాస్తవానికైతే.
ఉమ్. అట్లా అయిపోయిందా? ఆ. ఆ. కాంగ్రెస్ వత్- ఆ.
ఆనాటి రోజులు వస్తూ వస్తాయన్నాడు. కరెంటు కూడా అప్పటిలాగా అన్నాడు. కరెంటు అయినప్పుడు ఇంత కూడా పోలే, ఇట్లా కరెంట్ ఇట్లా పొయ్యి రాలే ఇట్లా ఇట్లా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కరెంటు చూడు, మూస్తే కరెంటు తెస్తే ఏడుంది, కరెంటే పోతలేదు, పోతుంది ఉంటుంది పోతలే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొత్తం కేసీఆర్ చెప్పిండు ఆయన బ్రహ్మ అది లాగా సేమ్ అట్లే అవుతున్నా కానీ ఏ మూత మార్పే లేదు.
ఉమ్.
మా
మరి మీరు మా- మార్పు కావాలని తెచ్చుకున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం, ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఇవన్నీ.
చెప్తున్నా కానీ ఏ అంత చార్ సౌ బీస్ ఆరు గారు అంటే మోసపోయినాము, అంత పరిశాన్ అయింది సార్. అంతకు తప్ప వేరే గోదావరుతున్నాము, ఏడ్చేది ఒకటి తక్కువ ఉంది.
గో- గోస పడుతున్నారా?
ఇంకా వాడు చెప్తారో కొట్టుకోవాలి ఇట్లా, ఏం చేస్తాం మరి ఇక.
ఆ. ఆ. నువ్వు గంత మాట అంటే ఏందే?
అవునా ఉన్నది చెప్తున్నాం కదా సార్, మనం ఉన్నది చెప్పుకుంటున్నాం కనుక కానక చేసిండ్రు. ఆయన అన్నాడు మా మా అది చేస్తే అయిపోతుంది, సేమ్ కేసీఆర్ అన్నట్లే అయిపోతుంది, అంత తప్ప వేరే ఏం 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 చేసిండు సార్ గొప్ప అని ఏం చేసిండు?
ఆ. మరి గొప్పగా అంటుండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రైతు రైతుల ప్రభుత్వం ఇది, రైతులకు మేలు చేస్తా ఉన్నామని. ఉమ్.
బస్సు ఫ్రీ పెట్టిండు, బస్సు ఫ్రీ ఎవరికి కొట్లాడుకుంటున్నారు, రోజు నొల్లి అవుతుంది, అంత తప్ప వేరే ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అది పరిస్థితి సార్.
ఉమ్.
మరి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, నైంటీ పర్సెంట్ ఇబ్బంది పడుతున్నారు, టెన్ పర్సెంట్ ఏడో మంచిగా ఉన్నారు.
అందరు ఇబ్బంది పడుతున్నారు. ఉమ్. సో ఏమనుకుంటారు జనాలు మరి?
ఏమనుకున్నా మార్పు మార్పు అంటే ఇంక మార్పు అదే అయింది అంతే, అంత తప్ప వేరే ఏం లేదు సార్.
ఆ. ఉమ్.
అది
ఈసారి స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎట్లా ఉండబోతుంది మరి?
కంపల్సరీ మాకు మళ్ళీ టీఆర్ఎస్ఏ మేము అది చేస్తాము, అంతా ప్రతి ఒక్కరు టీఆర్ఎస్కే సార్, అంత తప్ప వేరే ఏం లేదు.
అంతేనా?